గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటర్ మీడియా సో ఈ రోజు మనతో పాటు ఉన్నారు అంతర్జాతీయ న్యాయవాది ఫ్రమ్ యుఎస్ కావేటి లా నుంచి కావేటి శ్రీనివాసరావు గారు సార్తో మాట్లాడతాం ముఖ్యంగా ఐ వన్ ఫార్టీ గురించి దాని అప్రూవల్ గురించి ఇండియన్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ ఏం తెలుసుకోవాలండి నమస్కారం సార్ నమస్కారం సార్ ప్రీవియస్ ఎపిసోడ్ లో మీరు ఈ హెచ్ వన్ బి హండ్రెడ్ థౌసండ్ డాలర్స్ ఫీ సంబంధించిన విషయాలు ఎన్నో మాకు క్లుప్తంగా వివరించారు సో ఈ ఎపిసోడ్ లో ఐ వన్ ఫార్టీ గురించి అసలు ఏంటి దాని గురించి మన ఇండియన్ స్టూడెంట్స్ ఏమేమి తెలుసుకోవాలి కాస్త చెప్తారా ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి అమెరికాలో మీరు గ్రీన్ కార్డ్ చేసుకోవాలి అంటే ఇక్కడ ఒక టూ ఆస్పెక్ట్స్ ఉన్నాయండి ఫస్ట్ ఏంటి మన స్టూడెంట్స్ అందరూ వచ్చేది వన్ వీసాలో వస్తారు యుఎస్కి ఎఫ్ఎన్ అంటే స్టూడెంట్ వీసా దాని తర్వాత మీరు ఇక్కడ వండిపోవాలనుకుంటే వన్ వీసాలో కొంత వాళ్ళు ఏమి ఇచ్చారు వెసులుబాటు అంటే మీరు చదువుకున్న తర్వాత పోస్ట్ వర్క్ తీసుకోవచ్చు వర్క్ పర్మిట్ స్టెం ప్రోగ్రామ్స్ అయితే రెండు మూడు సంవత్సరాలు ఇక్కడ ఉండొచ్చు మీరు పని చేసుకోవచ్చు అని ఒక ప్రొవిజన్ ఉంది లో ఇప్పుడు మరి ఒకవేళ మీరు మూడు సంవత్సరాల కంటే ఎక్కువ ఉండాలనుకుంటారు లోనే స్థిరపడాలనుకుంటారు అప్పుడు ఏం చేస్తారు ఈ కన్సల్టింగ్ కంపెనీస్ కు వాళ్ళు కాంటాక్ట్ అవుతారు మంది కన్సల్టింగ్ కంపెనీస్ వాళ్ళు కూడా ఈ స్టూడెంట్ లో ఉన్న వాళ్ళని కాంటాక్ట్ చేస్తారు వాళ్లకు గెస్ట్ హౌజ్లు ఇస్తారు వాళ్ళకు కొత్త మోడర్న్ టెక్నాలజీస్ మీద ట్రైనింగ్ ఇస్తారు ఇచ్చి వాళ్ళ రెజ్యూమెల్ చేసి వాళ్ళకు ఉద్యోగాలు పెట్టిస్తారు మరి ఉద్యోగాలు పెట్టించినప్పుడు మీరు వన్ స్టేటస్ కాకుండా హెచ్ వన్ చేసుకోవాలి అంటే దానికి మూడు సంవత్సరాల పరిధి మీకు మొదటి మూడు సంవత్సరాలు ఇస్తారు తర్వాత ఎక్స్టెన్షన్ మూడు సంవత్సరాలు అవుతుంది మరి ఇప్పుడు మీరు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఆరు సంవత్సరాల వరకే ఈ దేశంలో ఉండొచ్చు హెచ్ వన్ లో అంటే నాన్ ఇమిగ్రెంట్ వీసా అంటారు అది మరి ఇక్కడే గా ఉండాలనుకోండి మరి ఏం చెయ్యాలి మీరు ఒకవేళ పని చేస్తుంటే ఒక ఎంప్లాయర్ కి మీకు జీతం ఇస్తాడు ఆ ఎంప్లాయర్ కూడా కాస్తో కూస్తూ మీ ఎంప్లాయీస్ మీద డబ్బు సంపాదించుకుంటాడు ఖర్చులు అయిన తర్వాత పేరోల్ ఖర్చులు అయిన తర్వాత ఇన్సూరెన్స్ ఖర్చులు అవన్నీ జరిగిన తర్వాత కొంత డబ్బులు సంపాదించుకుంటాడు ఎంప్లాయర్ మరి మీరు వాడికి డబ్బు సంపాదించి పెడుతున్నప్పుడు మీకు పర్మనెంట్గా మిమ్మల్ని ఉద్యోగం ఇవ్వటానికి ఇబ్బంది లేదు కదా ఆ పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వడానికి ఫస్ట్ స్టెప్ ఏమంటారంటే ముందు పర్మనెంట్గా ఉద్యోగం ఇచ్చేటప్పుడు ఎంత జీతం ఇవ్వాలి దాన్ని ప్రివేలింగ్ వెయిట్ చేసిన తర్వాత దాని తర్వాత డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్కి వెళ్ళి మేము ఈ ఉద్యోగానికి పర్మిట్ చేయాలనుకుంటున్నాము అని వాళ్ళు ఏం చేస్తారంటే పర్మ్ ప్రాసెసింగ్ అప్లికేషన్ పెడతారు అంటే పర్మనెంట్గా మేము తీసుకుంటాము ఈ ఈ పర్సన్ అని కాదు ఈ పది ఈ పలానా ఉద్యోగాన్ని అది అప్రూవ్ అయిన తర్వాత నెక్స్ట్ ఏంటి డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ గార్డ్ ఏమంటాడు సరే ఈ దేశంలో ఇలాంటి ఎంప్లాయీ మీకు లేడు దొరకట్లేదు సో మేము మీకు పర్మిషన్ ఇస్తాము ఆయన గ్రీన్ కార్డు చేసుకో ఆయన గ్రీన్ కార్డు చేయడానికి అని ఫర్మ్ ప్రాసెసింగ్ తర్వాత రెండోది ఏంటి దగ్గర వెళ్ళాలి ఎవరు కంపెనీ ఓనర్స్ వెళ్ళి ఏం చెయ్యాలి మాకు పలానా మనిషి పలానా పాస్పోర్ట్ పలానా వన్ లో ఉన్నాడు లేకపోతే స్టూడెంట్ వీసాలో ఉన్నాడు వేరే వీసాలో ఉన్నాడు మేము ఈయన గ్రీన్ కార్డు చేయదలుచుకున్నాము అని ఒక పెటిషన్ దాఖలా చేస్తారండి ఎంప్లాయర్ ఎవరికి చేస్తారు యుఎస్ఏఎస్ కు ఇమ్మిగ్రేషన్ కు చేస్తారు ఆ ఇమిగ్రేషన్ అప్లికేషన్ పెట్టడాన్ని ఐ వన్ ఫోర్టీ అంటారు ఫామ్ అది ఒక ఫామ్ నింపాలి ఐ వన్ ఫోర్టీ అనే ఒక ఫామ్ నింపేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్ అన్ని పెట్టి ఇమిగ్రేషన్ పంపించాలండి అది ఐ వన్ ఫోర్టీ అయితే దానికి రెండు ప్రాసెస్ ఉన్నాయండి నార్మల్గా మీరు అప్లికేషన్ పడేస్తే అది ఇమిగ్రేషన్ వాళ్ళు ఆరు నెలలే కావచ్చు టూ ఇయర్సే కావచ్చు ఎంత వాళ్ళ టైం అవుతుంది ఇప్పుడు మనకు ఇండియాలో మనకు అంటే ఇది అర్థం చేసుకోవడానికి తాత్కాల అనేది మనం తీసుకుంటాం కదా రైల్వే స్టేషన్కి వెళ్ళి ఎక్స్ట్రా ఫీజులు కట్టి ఇప్పుడు అట్లాగే పాస్పోర్ట్ కూడా మనం తీసుకోవచ్చు కదా గా డబుల్ ఫీజులు కడితే ఇస్తారు కదా ఫాస్ట్ ట్రాక్ లో అలాగే ఇక్కడ ఐ వన్ ఫోర్టీన్ కూడా కొన్ని అప్లికేషన్స్ కు వాళ్ళు ఏమన్నారంటే ఇమిగ్రేషన్ వాళ్ళు మీరు తాత్కాల లాగా ప్రీమియం ప్రాసెసింగ్ పడేసుకోవచ్చు అంటే ఏంటి మామూలుగా ఎనిమిది వందల డాలర్లు కట్టేది మీరు రెండున్నర మూడు వేల డాలర్లు ఎక్స్ట్రా కడితే మీకు మేము పదిహేను రోజుల నుంచి నలభై ఐదు రోజులలోనే మీకు అప్రూవల్ చేసి ఇస్తాము అని ఐ వన్ ఫోర్టీ అని అంటారు దాన్ని ఐ వన్ ఫోర్టీని ప్రీమియం ప్రాసెసింగ్ పెట్టి చేసుకోవచ్చు అంటారు ఇక్కడ ఏంటి మన స్టూడెంట్స్కి మన పేరెంట్స్కి ఏమిటి అంటే ఎవరన్నా హెచ్ వన్ బిలో అమెరికాలో ఉండి వాళ్ళ ఎంప్లాయర్ ఐ వన్ ఫోర్టీ అప్రూవ్ ఉంటే ఆ పర్టికులర్ కి ఆ ఎంప్లాయీకి అయ్యి ఉండే ఉంటే ఆ అతన్నే కానీ ఆమెనే గాని ఎవరన్నా పెళ్లి చేసుకొని అమెరికాకు వచ్చేది ఉంటే ఆ భార్యకే కానీ భర్తకే కానీ ఐ వన్ ఫార్టీ అప్రూవల్ ఉంది కనుక మీకు భార్యకే కానీ మీ భర్తకే కానీ మీకు వర్క్ చేయడానికి మీకు అర్హత ఇస్తాము వర్క్ ఆథరైజేషన్ ఇస్తాము అందుకే చాలా మంది ఏం చేస్తుంటారు ఇప్పుడు సంబంధాలు మాట్లాడుకునేటప్పుడు హెచ్ వన్ బి వాళ్ళని ఏమండి మీకు ఐ వన్ ఫోర్టీ అప్రూవల్ ఉందా ఆ అప్రూవల్ ఉంటే ఇప్పుడు చేసుకునే వాళ్ళకి అక్కడ అమెరికాకు వచ్చి ఉద్యోగం చేసుకునే వెసులుబాటు ఉంది వాళ్ళకి అంటే వర్క్ ఆథరైజేషన్ ఇస్తారు అన్నట్టు అందుకనే చాలా మంది ఏంటంటే ఐ వన్ ఫార్టీ ఉన్న వాళ్ళకే చేసుకోవడానికి మొగ్గు చూపిస్తారు ఐ వన్ ఫార్టీ చేసుకుంటే వాళ్ళకి ఏంటంటే మీరు అడ్జస్టబుల్ ఏలియన్ కింద డెఫినేషన్ లో వస్తారు అంటే మీరు ఇంకొక పది ఏళ్ళైనా ఇరవై ఏళ్ళైనా ఎప్పుడైనా మీకు గ్రీన్ కార్డ్ చేసుకునే ఆస్కారాలు ఉంటాయి అదే అండి ఐ వన్ ఫార్టీ సో ప్రీమియం ప్రాసెసింగ్ కొన్ని అప్లికేషన్స్ కు వాళ్ళు పెట్టారు కొన్నిటికి పెట్టలేదు ఇప్పుడు హెచ్ వన్ నుంచి మళ్ళీ వాళ్ళు చేస్తున్నారు కొన్నిసార్లు ఈవెన్ వర్క్ ఆథరైజేషన్ కొంతమంది స్టూడెంట్స్ అప్లికేషన్స్ వీసా వర్క్ ఆథరైజేషన్ కూడా కొన్నిటికి ఐ వన్ ఫార్టీ వచ్చింది కొన్నిటికి ఎల్వన్ లో వచ్చాయి కొన్ని పీ త్రీ వీసాలు కొన్ని అదర్ కేటగిరీస్ కి వాళ్ళు పెట్టారు కొన్ని కేటగిరీస్ తీసారు అదండి గా ఐ వన్ ఫోర్టీ గురించి దానికి కావాల్సిన ప్రీమియం ప్రాసెసింగ్ గురించి అండి ప్రాసెస్ సో ఈ అనే ఫిల్ చేసినట్లయితే ఫార్టీ ఫైవ్ డేస్ లోపు వర్క్ అయిపో చేస్తారు ప్రీమియం ప్రాసెసింగ్ ఫీజ్ డబుల్ పే చేస్తే ఫిఫ్టీన్ డేస్ టు ఫార్టీ ఫైవ్ డేస్ లోపల వాళ్ళు డినే చేయటమా అప్రూవ్ చేయటమా చేసి పంపిస్తారండి అది ప్రీమియం ప్రాసెసింగ్ అంటే అర్థం అంటే మన వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది సింపుల్ లాంగ్వేజ్ లో మనం తాత్కాలలో పోయి రైల్వే టికెట్ కొనుక్కున్నట్టు సాయంత్రం బావాలంటే పొద్దురం కొనుక్కున్నట్టు అట్లా అది అర్థం దాని అర్థం అందండి వండర్ఫుల్ సార్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఈ ఇన్ఫర్మేషన్ కూడా మాకు ప్రొవైడ్ చేసినందుకు అండ్ ఒక స్టూడెంట్ ఎవరైతే అక్కడ వెళ్తారో డెఫినెట్లీ ఇలాంటి బ్రీఫింగ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఉన్నట్లయితే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీ టైం ఇలాగా ఎప్పుడు అవసరం ఉన్న సరే కోసం ఎలా టైం ఇచ్చి ప్రాపర్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మాకు షేర్ చేసినందుకు ఫ్రమ్ కాబట్టిలా ఏజ్ ఏ వాల్యుబుల్ సజెషన్స్ మాకు థ్యాంక్ సో మచ్ సార్ థ్యాంక్ యూ నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే పెరుగుతాం మళ్ళీ మళ్ళీ ఎందుకలాగా చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ ట్రాన్స్ జెండర్స్ అందరితో సల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వడానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పైకోండి